హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. బట్ నాకు కొంచెం అయితే కోల్డ్, కఫ్, ఇంకా దగ్గు అయితే మాత్రం నార్మల్గా రావట్లేదు, అసలు ఓవర్ ఆడనివ్వట్లేదు అనమాట, అంతలా వచ్చేస్తుంది. అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదండి. ఇది వచ్చేసరికి నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ డే అనమాట. ఆ రోజు అయితే నేను చక్కగా చాలా అంటే నీట్గా పట్టు చీర కట్టుకుని రెడీ అయిపోయాను. ఎందుకంటే గుడి దగ్గర అమ్మవారిని నిలబెట్టడం కాబట్టి అక్కడ పూజ అవుతున్న మధ్యలోనే నేను వచ్చేసి వర్క్ చేస్తున్నాను అనమాట. ఇదే వర్క్ చేస్తున్నాను కదా అనేసి క్లిప్ అయితే యాడ్ చేసేసానండి. ఇది వచ్చేసరికి ఇగోండి కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్ అనమాట. రిఫరెన్స్ పిక్కి మనం చేసిన వర్క్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందండి. ఫినిషింగ్లో అయితే మాత్రం చాలా నాకైతే నేను చేసింది పర్సనల్లీ చాలా బాగుంది. ఎందుకంటే రిఫరెన్స్ పిక్లో అంత నీట్నెస్ అయితే లేదని అయితే అనిపించింది అనమాట. మీకు ఎలా ఉందనేది ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ నా వర్క్ కూడా కంపేర్ చేసుకోండి. నాకైతే ఫస్ట్ కామెంట్ అయితే చేయండి, నాది వర్క్ బాగుందా లేదంటే రిఫరెన్స్ పిక్ బాగుందా అని. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నానండి, ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వర్క్ పెద్ద ఏమీ పెద్ద హడావిడి చేసే వర్క్ అయితే కాదనమాట. చాలా సింపుల్గా న్యూట్రల్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే మనకి కాంబినేషన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరితే ఈ వర్క్ అంత బ్యూటిఫుల్ వర్క్ ఇంకేమీ ఉండదన్నమాట, అంత బాగుంటుంది. నేను ఇక్కడ చేసే వర్క్ అంతా కూడా నేను స్పీడ్గా చెప్పేస్తున్నాను, అది I mean forward పెట్టేశాను కదండి. అది ఎందుకనంటే చూసే వాళ్ళకు కూడా కొంచెం అట్రాక్టివ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్ చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేసేసాను అనమాట. మొత్తం ఫస్ట్ లైన్ అంతా కూడా long and short అనేది వేసేసుకున్నానండి. మీరు చూసినట్టయితే, మీరు ఒకవేళ స్టిచ్ చేసుకుంటున్నట్టయితే కనుక ఒకసారి ఒకటికి నాలుగైదు సార్లు అయితే చూసుకోండి ఆ వర్క్ ఎలా చేస్తున్నాము ఏంటనేసి. అలాగే స్లోగా కూడా పెట్టే ట్రై చేయండి. అండ్ ఫస్ట్ లైన్ అనేది లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టేసి long and short అనేది వేసేసాము. అటు రెండు గొలుసు కుట్లు ఇటు రెండు గొలుసు కుట్లు అయితే వేసామండి ఆ ఫినిషింగ్ రావడం కోసము. అలాగే ఇక్కడ నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదండి, ఆ లైన్ అంతా కూడా షుగర్ బీడ్స్ అనేవి వేసామండి. వైట్ కలర్ గాజు పూసలు ఉంటాయి కదా షుగర్ బీడ్స్, అవి అయితే వేసాను అనమాట, సిల్వర్ కలర్. అండ్ ఇదంతా కూడా లీఫ్ అనేది long and short అనేది స్టిచ్ చేసేసానండి. మీరు చూసినట్టయితే ఆ long and short అనేది గజిబిజిగా ముళ్ళు అవి పైకి వచ్చేసి అట్లా కుట్టాను కదండి. అండ్ ఇప్పుడు ఫినిషింగ్ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి చూడండి, థ్రెడ్ కూడా అయిపోయిందండి. ఎందుకంటే మూడు కుట్లు ఇవన్నీ చేయాలి కదా, హ్యాండ్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి అవన్నీ చేశాను అనమాట. అందుకని ఆ బ్లౌ I mean దారాలు కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు సిల్వర్ సిల్వర్తో ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా, నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కదండి, ఇక్కడ సిల్వర్తో నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. అండ్ మీరైతే మాత్రం ఒక్కసారి ఫినిషింగ్ చూడండి ప్లీజ్, మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోకండి. మీరు అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినా సరే ఎవరు సరిగా అంటే వేరే వాళ్ళకి రీచ్ అవ్వదని అనమాట నా బాధ అంతా. ప్లీజ్ అంటే యూజ్ అయ్యే వాళ్ళకి రీచ్ అవ్వాలి కదా అన్నట్టు నేను అడుగుతున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేసి మీరు కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను సిల్వర్ జరీతో రెండు సార్లు అనేది నేను గొలుసు కుట్టు అనేది వేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అండ్ అంటే నేను మీకు కంప్లీట్ అయ్యాక దగ్గర నుంచి అనేది నేను మీకు చూపిస్తాను. అండ్ నేను ఎట్లా అంటే పొజిషన్ ఎలా మారుతుందో చూసారా అండి. ముందు పైనుంచి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ పైనుంచి ఇలా రౌండ్ అనేది తీస్తున్నాను అనమాట. అలా చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కూడా చెప్తూ ఉంటానండి. వర్క్ అవుతుండే కొద్దీ మంచి మంచి టిప్స్ అనేవి చెప్తూ ఉంటాను మన ఛానల్లో. అండ్ మన ఛానల్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ కూడా ఉంటాయండి. మొత్తం ఇంకా స్పీడప్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఫినిషింగ్. ఇందాక ఫినిషింగ్ ఎలా ఉంది, ఏదో దారాలు అవి పైకి వచ్చేసి గజిబిజిగా ఉన్నట్టుంది కదా. ఇప్పుడు చూసారా అండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో కదా. ఎప్పుడైనా సరే అండి మనం అవుట్లైన్ వేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. ఇక్కడ మా అబ్బాయిని హెల్ప్ చేయమని అయితే అడుగుతున్నాను అనమాట, కొంచెం తీసి పెట్టరా క్లిప్స్ అనేసి. అయితే వాడు తెగ కష్టపడిపోతున్నాడండి. ఆ క్లిప్స్ తీయడం చాలా టైట్గా ఉంటుంది. మీకు కూడా ఇలాంటి స్టాండ్ ఫ్రేమ్ కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. దాని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక నేను నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాను, లేదంటే మీరు కామెంట్ సెక్షన్లో అయినా సరే అడగచ్చు. ఓకేనా అండి. ఈ పార్ట్ వచ్చేసరికి నెక్ పార్ట్ అనమాట. చూసారండి నెక్ కూడా ఎంత బ్యూటిఫుల్గా నీట్గా వచ్చిందో. నేను కొంచెం కస్టమర్ రిఫరెన్స్ ఇచ్చిన పిక్ కన్నా సైజ్ అనేది కొంచెం లైట్గా అయితే పెంచాను అనమాట. ఇక్కడ ముడికుట్లో కూడా బ్లూ కలర్ యాడ్ చేద్దాం అనుకున్నానండి, కానీ అంత అట్రాక్టివ్గా ఉం లేదనమాట. ఆల్రెడీ నేను వేసి చూశాను, అంత అట్రాక్టివ్గా లేకపోవడం వల్ల ఇంకా సెల్ఫ్ I mean ఈ పింక్ కలరే ఇంకా వాడేసానండి. హ్యాండ్కి వచ్చేసరికి చూసారా అండి, ఆ బంచ్ షోల్డర్ దగ్గర ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. కస్టమర్ కూడా చాలా బాగుందని అయితే చెప్పారండి మన అమౌంట్ వేసేటప్పుడు. అండ్ నా కొంచెం నా గొంతుని భరించినందుకు thank you అంటే thank you so much అండి. ఇదండి నా వర్క్. నెక్ పార్ట్ చూపించాను, ఫ్రంట్ పార్ట్ చూపించాను, హ్యాండ్స్ కూడా చూపించాను. చాలా సింపుల్ అండి వర్క్ అయితే వేసుకోవడము. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు చూసినందుకు thank.